మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, రాజకీయ గురువులకు, తోటి సహచరులకు అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదున ప్రతి ఒక్కరూ ఒక నినాదాన్ని పెట్టుకొని నడవలసిందిగా నా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, సెల్ ఫోన్తో గడిపే సమయాన్ని తగ్గించండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో ఈ సంవత్సరం జరగాలని చెప్పని ప్రపంచ మేధావులందరూ కూడా చెప్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ వయసుతో సంబంధం లేకుండా ఫోన్తో గడిపే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని తగ్గించుకొని ఆరోగ్యంగా ఉంటారని, ప్రతి ఒక్కరికి కూడా ఈ నూతన సంవత్సరంలో ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ ఉద్దండి మల్లికార్జునరావు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఎస్సీ డిపార్ట్మెంట్.